Praise the Lord. ఎడారిలో సెలయేరులు. ఫిబ్రవరి పదకొండవ తారీఖు. యాజకుల అరికాలు యొర్దాను నీళ్లను ముట్టగానే ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వచనం. దారి సుగమమయ్యేదాకా ఆయన ప్రజలు పాలెములో ఉండకూడదు. విశ్వాసముతో నడిచిపోవాలి. తమ గుడారాలను విప్పుకొని సామాన్లు సర్దుకొని వలసలుగా నది ఒడ్డుకి సూటిగా నడుస్తూ రావాలి. అప్పుడు నది దారి ఇస్తుంది. వాళ్ళు నది అంచుకి వచ్చి నదిలో దారి కనిపించేదాకా ఆగినట్లయితే వాళ్ళకి ఎదురయ్యేది నిరాశే. వాళ్ళు నదిలోకి మొదటి అడుగు వేశాకే ఈ కార్యం జరుగుతుంది. దేవుడన్న మాటను మనం ఉన్నది ఉన్నట్లుగా తీసుకోవాలి. మన కర్తవ్య పాలన కోసం నేరుగా ముందుకి సాగాలి. ముందుకి వెళ్ళడానికి దారి కనిపించకపోయినా సరే సాగిపోవాలి. కనిపించే అవరోధాలు మనం వాటిని దాటడానికి ప్రయత్నం చేయక ముందే సాగిపోతూ ఉండాలని ఎదురు చూస్తాము. అందుకే చాలాసార్లు మన పురోగమనం కుంటుపడుతూ ఉంటుంది. కొలంబస్ కష్టాలలో తన పట్టుదల మూలముగా ప్రపంచానికి ఎంత మంచి పాఠాన్ని నేర్పాడు. అజోర్స్ ద్వీపాలు దాటాడు. కనుచూపు మేరలో ఎక్కడా తీరం లేదు. అంతం లేని నీలాసాగరం. నావికుడు అడిగాడు, ఏమి చేద్దాం? దారి చూపే తారలు కూడా కానరాకుండా పోయాయి. ధీర కొలంబస్ది ఒకటే జవాబు, చేసేదేముంది, ముందుకి వెళ్ళడమే. నావ సాగింది నిర్విరామముగా. నావికుడు వచ్చాడు. ఈ రాత్రి సముద్రం మనల్ని కబలించజూస్తుంది. ఒక మాట చెప్పు, ఆశలన్నీ అడుగంటాక ఏమి చేద్దాం మనం? ధీర కొలంబస్ నోట నుండి ఒకటే మాట, ముందుకి సాగుదాం, ముందుకి సాగుదాం. నావికులల్లో తిరుగుబాటు ధోరణులు, అందరి కళ్ళల్లో నిరాశ చీకట్లు, ధైర్యశాలులకి గుండెల్లో ఇంటి బెంగ. నావికుడు అడిగాడు, ఏమి చేద్దాం? రేపు ఉదయం కూడా భూమి కనపడకపోతే? ధీర కొలంబస్ది ఒకటే జవాబు, ఉదయమైనప్పుడు ముందుకి వెళ్ళడమే. బలహీనుడైపోయి పాలిపోయి రేయింబగళ్ళు పచాలు చేసేవాడు. చీకటి రాత్రి దూరాన తలుక్కుమని ఓ వెలుగు, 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 వెలుగు. చూస్తుండగానే దగ్గరయింది. తెల్లవారింది. జాతీయ జెండా ఎగిరింది. ఒక కొత్త ప్రపంచం కళ్ళు తెరిచింది. అది నేర్పిన పాఠం సాగిపో, సాగిపో. Praise the Lord.